శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం ఈ మూడు రాశుల వారికి అదృష్టం, ప్రతి పనిలో విజయం సాధించే అవకాశం ఉంది. సూర్యగ్రహణం కొన్ని రాశుల వైపు శుభ ప్రభావాలు చూపుతుంది, కొన్ని రాశులపై అశుభ ప్రభావాలు చూపుతుంది. ఈ గ్రహణం ప్రభావం గురించి తెలుసుకుందాము. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల కదలికల్లో మార్పులు, నక్షత్ర రాశుల్లో మార్పులు, గ్రహాలు మొదలైనవి పన్నెండు రాశులను ప్రభావితం చేస్తాయి. సూర్యునికి సంబంధించి ఏ సంఘటన అయినా దేశం మరియు ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో తొలి సూర్యగ్రహణం ఏప్రిల్ ఎనిమిదిన ఏర్పడుతుంది. ఈ యొక్క సూర్యగ్రహణం కొన్ని రాశులపై శుభ ప్రభావాలు చూపుతుంది మరియు ఇతరులపై అశుభ ప్రభావాలు చూపుతుంది. అయితే కొన్ని రాశుల వారికి ఈ యొక్క సూర్యగ్రహణం ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణము వృషభ రాశి వారికి చాలా అదృష్టంగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రతి పనిలోని అదృష్టి యొక్క పూర్తి మద్దతు లభిస్తుంది. పనిలో పురోగతి ఉంటుంది. పదోన్నతి లేక కొత్త ఉద్యోగం పొందే అవకాశం ఉంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. సంపద, సంతోషము పెరుగుతాయి. కుటుంబంలో సంతోషం కూడా నెలకొంటుంది. మిథున రాశివారు. మొదటి సూర్యగ్రహణం మిథున రాశి వారికి చాలా అదృష్టంగా మారుతుంది. ఈ యొక్క సూర్యగ్రహణం ఈ రాశి వారికి అనేక ప్రయోజనాలు ఇస్తుంది. నిలిచిపోయినటువంటి డబ్బులు తిరిగి పొందే అవకాశం ఉంది. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు శ్రమకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. పదోన్నతి పొందే అవకాశం ఉంది. కుటుంబంలో యువ సభ్యుల యొక్క మద్దతు లభిస్తుంది. కర్కాటక రాశి వారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం కర్కాటక రాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక పరిస్థితితో పాటు వ్యక్తిత్వంలో కూడా సానుకూల మార్పులు కనిపిస్తూ ఉంటాయి. వీరు ప్రజలను సరైన దిశలో నడిపించగలుగుతారు. అభివృద్ధి కోసం కొత్త అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.